నమస్తే, మీరు చూస్తున్నారు సాక్ష్యం టీవీ. నేను మీ శ్రీనివాస్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. కల్తీ నెయ్యి కేసులో సుబ్బారెడ్డికి సిబిఐ నోటీసులు, విచారణకు హాజరు కావాలని ఆదేశాలు. కన్నుల పండుగగా సింహాద్రి అప్పన్న నిత్య కళ్యాణం, పోటెత్తిన భక్తజనం. ముగిసిన అందెశ్రీ అంత్యక్రియలు, ప్రభుత్వ లాంఛనాలతో వీడ్కోలు. దెయ్యాలంటూ తల్లి తమ్ముణ్ణి చంపేశాడు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో దారుణం. చిరుత భయంతో మెడ చుట్టూ కంచె, స్వీయ రక్షణకు వినూత్న నిర్ణయం. ఇక డీటెయిల్స్ చూద్దాం. తిరుమల లడ్డూ తయారీకి కల్తీ నెయ్యి సరఫరా కేసులో టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డికి సిబిఐ నోటీసులు జారీ చేసింది. ఈ సందర్భంగా విచారణకు హాజరు కావాలని ఆదేశించింది. అయితే ఈ నెల పదమూడు లేదా పదిహేనున విచారణకు వస్తానని సుబ్బారెడ్డి అధికారులకు సమాచారం ఇచ్చినట్లు తెలుస్తోంది. కాగా కల్తీ నెయ్యి సరఫరా కేసులో టీటీడీ మాజీ ఈవో ధర్మారెడ్డిని సిట్ అధికారులు విచారిస్తున్నారు. ఈ కల్తీకి సంబంధించి పూర్తి సమాచారాన్ని రాబట్టేలా ప్రశ్నిస్తున్నారు. సింహాచలం సింహాద్రి అప్పన్న ఆలయంలో వరహ లక్ష్మీ నరసింహస్వామి నిత్య కళ్యాణం మంగళవారం అత్యంత వైభవంగా జరిగింది. ఉత్సవమూర్తి గోవిందరాజస్వామిని ఉభయ దేవరులతో మండపంలో అధిష్ఠింపజేశారు. నిత్య కళ్యాణంలో పాల్గొన్న భక్తుల గోత్రనామాలతో సంకల్పం చెప్పి శ్రీకారం చుట్టారు. జీలకర్ర బెల్లం మాంగళ్యధారణ ప్రక్రియలను కమనీయంగా నిర్వహించారు. భక్తులకు వేద ఆశీర్వాదం అందజేసి అనంతరం స్వామివారి దర్శనం కల్పించారు. ఢిల్లీ పేలుడు సూత్రధారులు పాత్రధారులను వదిలే ప్రసక్తే లేదని ప్రధాని నరేంద్ర మోదీ అన్నారు. మూలాల్లోకి వెళ్లి కలుగులో దాక్కుని ఉన్న ప్రతి ఒక్కరిని బయటకు లాగుతామన్నారు. దేశంపై దాడికి పాల్పడిన వారికి తగిన శాస్తి జరుగుతుందని భూటాన్ పర్యటనలో ఆయన ఆవేశంలో రగిలిపోయారు. ఇదిలా ఉండగా హర్యానా ఫరీదాబాద్లోని ఆల్ ఫలఫ్ యూనివర్సిటీలో పోలీసులు తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఢిల్లీ ఎర్రకోట వద్ద జరిగిన పేలుడు కేసులో అరెస్టైన డాక్టర్ ముజామిల్, డాక్టర్ షాహీన్ ఇక్కడే పనిచేస్తున్నారు. పేలుడు పదార్థాల నిల్వ, తయారీకి యూనివర్సిటీలో ల్యాబ్ను ఉపయోగించారా లేదా అనే కోణంలో దర్యాప్తు చేస్తున్నారు. కాగా ఇప్పటికే మూడు వందల అరవై కేజీల అమ్మోనియం నైట్రేట్, రైఫిల్ సహా పలు పేలుడు పదార్థాలను అధికారులు స్వాధీనం చేసుకున్నారు.
मैं पीड़ित परिवारों का दुख समझता हूं। आज पूरा देश उनके साथ खड़ा है। मैं कल रात भर इस घटना की जांच में जुटी सभी एजेंसियों के साथ, सभी महत्वपूर्ण लोगों के साथ संपर्क में था। विचार विमर्श चलता था, जानकारियों के तार जोड़े जा रहे थे। हमारी एजेंसियां इस षड्यंत्र की तह तक जाएगी। इसके पीछे के षड्यंत्रकारियों को बख्शा नहीं जाएगा। All those responsible will be brought to justice.
ప్రజాకవి, గాయకుడు అందెశ్రీ అంత్యక్రియలు ముగిశాయి. ఘట్కేసర్లోని ఎన్ఎఫ్సి నగర్లో ప్రభుత్వ లాంఛనాలతో అంతిమ సంస్కారాలు నిర్వహించారు. సీఎం రేవంత్ రెడ్డి పాల్గొని ఆయనకు తుది వీడ్కోలు పలికారు. అంతకుముందు లాల్పేట నుంచి ఘట్కేసర్ వరకు అంతిమయాత్ర జరగ్గా మంత్రులు పొన్నం, సీతక్క మరియు పెద్ద సంఖ్యలో ప్రజలు పాల్గొని ఆయనకు నివాళులర్పించారు.
అందెశ్రీ గారిని కోల్పోవడం తెలంగాణ సమాజానికే కాదు, వ్యక్తిగతంగా నాకు చాలా తీరని లోటు. పిసిసి అధ్యక్షుడిగా ప్రజాక్షేత్రంలో పర్యటిస్తున్నప్పుడు అందెశ్రీ గారిని కలవాలని ప్రయత్నం చేస్తే, నేను రాజకీయ నాయకులకు దూరంగా ఉంటాను, రాజకీయ నాయకులను వేదికల మీదనే కలుస్తాను కానీ వ్యక్తిగతంగా కలవను అని ఒక మిత్రుడి ద్వారా సమాచారాన్ని చేరవేసి, అయినా పర్వాలేదు ఒకసారి కలుద్దాం, తెలంగాణ రాష్ట్ర భవిష్యత్తు గురించి చర్చించుకుందాం, రాష్ట్ర సాధనలో కోట్లాది మందిని ఏకం చేసి తెలంగాణ ఉద్యమ బాట నడిపించిన మీరు ఈనాడు నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలు కష్టాలలో ఉన్నప్పుడు మీదైన పాత్ర పోషించాలి అని చెప్పి అందెశ్రీ గారిని అడగడం, కలవడం, ఆనాడు కాంగ్రెస్ పార్టీని నడిపించే క్రమంలో వారొక గొప్ప స్ఫూర్తినిచ్చిండ్రు. కొట్లాడితే ఖచ్చితంగా తెలంగాణ ప్రజలు ఆశీర్వదిస్తారు. తెలంగాణ ప్రజల యొక్క సమస్యల్ని తీర్చడానికి కలిసి పనిచేద్దాము. నీతో మాట్లాడిన తర్వాత నాకు నమ్మకం వచ్చింది. తప్పకుండా నువ్వు చేసే ప్రయత్నంలో నేను చేయగలిగిన ప్రయత్నం నేను చేస్తాను. అందరం తలా ఓ చేయి వేసినప్పుడే ఈ తెలంగాణ సమాజానికి ప్రయోజనం చేకూరుతుంది అని చెప్పి ఆనాడు అందెశ్రీ గారి మాటలు. ఆ తర్వాత వారు నేను చర్చించుకున్న అంశాలు మీడియా మిత్రులకు తెలుసు. అందెశ్రీ గారితో మాట్లాడుతున్నప్పుడు నాకు చదువుకోవడానికి పట్టణం వచ్చిన తమ్ముడికి ఊర్లో వ్యవసాయం చేసే అన్న చూడడానికి వచ్చినప్పుడు
తల్లి మహాలక్ష్మి, తమ్ముడు రవితేజ ఇద్దరు దెయ్యాలే అంటూ వారిని హతమార్చిన ఘటన పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం సుంకరపద్దాయి వీధిలో చోటు చేసుకుంది. ఈ దారుణమైన ఘటనతో ఊరంతా ఒక్కసారిగా ఉలిక్కిపడింది. హత్య చేసిన అనంతరం నిందితుడు శ్రీనివాస్ పోలీసులకు ఫోన్ చేసి విషయం చెప్పాడు. మానసిక పరిస్థితి సరిగ్గా లేని శ్రీనివాస్ ఈ హత్యలకు పాల్పడి ఉండొచ్చని భావిస్తున్నారు. తనకంటే తమ్ముడికే అమ్మ ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేదని నిందితుడు విచారణలో తెలిపాడు.
మనుషులు ఏం మాట్లాడుకున్న ప్రతి విషయం తెలిసిపోతుంది వాటికి.
ఎవట్లకి?
మా అమ్మకి మా తమ్ముడికి నా మనసులో ఏ విషయాలు దొరికితే తెలిసిపోతుంది.
ఆ, ఆ,
కడుపులో చాలా స్ట్రాంగ్ గా ఉంది ఏదో, అది మనుషులు కాదు, కడుపులో రక్తం ఉంది.
ఆ, ఆ, ఆ,
ఎంత పొడిసా నాకు చేయని పడుతుంది. నేను కౌంటర్ని, నేను కౌంటర్ వైశాఖని.
ఆ, ఆ, ఆ,
అది ఆ నా కొడుకు ఎంత కొట్టినా సరే అది స్ట్రాంగ్ గా ఉంటాడు.
ఆ.
పొట్ట ఎంత స్ట్రాంగ్ గా ఉన్నా స్ట్రాంగ్ గా ఉంది.
ఏం చేస్తారు మీ అమ్మగారు?
దెయ్యం సార్, పీకుతారు సార్.
మీ తమ్ము మీ తమ్ముడు?
ఆడు దెయ్యమే సార్, ఆడే కళ్యాణ్ అంటారు కదా, ఏదో దెయ్యం సార్ అది.
ఆ, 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 ఆ.
తమ్ముడు నేను నిరూపిస్తాను సార్.
మహారాష్ట్రలోని శంబర్ఖేడి ప్రాంతంలో చిరుతపులి ప్రజలను భయభ్రాంతులకు గురిచేస్తోంది. ఇప్పటికే దీని దాడిలో ముగ్గురు చనిపోవడంతో ప్రజలు స్వీయ రక్షణకు వినూత్న నిర్ణయం తీసుకున్నారు.
చిరుతపులు నుంచి తప్పించుకుని ప్రాణాలు కాపాడుకోవడానికి ఇక్కడి ప్రజలు వినూత్న ఆలోచన చేశారు. ఇప్పటికే చిరుత దాడికి ముగ్గురు చనిపోవడంతో ప్రజలు స్వీయరక్షణకు తమ మెడకు కంచె ఏర్పాటు చేసుకున్నారు. సాధారణంగా చిరుతలు మెడపైనే దాడి చేస్తాయి గనక తమ మెడలకు ఇనుప ముళ్ళున్న కంచెలు ఏర్పాటు చేసుకుని పొలం పనులకు వెళ్తున్నారు. దీని ద్వారా తమ ప్రాణాలను కాస్తైనా కాపాడుకోవచ్చని భావిస్తున్నారు. ఇక శునకాలు, పశువులకు కూడా వీటిని ఏర్పాటు చేసి జాగ్రత్తలు పాటిస్తున్నారు.